హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి, అన్నీ క్లారిటీగా అర్థమవుతాయి. మీ ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోండి, బిజినెస్ చేసుకోండి, మీరు డెవలప్ అవ్వండి. లేడీస్ అందరికీ చెప్తున్నా.
చూడండి నేను ఎలా రెడీ చేస్తున్నానో, బోటిక్ టైప్ రెడీ చేయాలి అని చెప్పి నా ప్లాన్ అనమాట. అండ్ షాప్ కూడా బిజినెస్ లాగా పెట్టాలని. ఇది నా మిషను, నేను స్టిచ్చింగ్ చేసే మిషన్ అనమాట. చూడండి, ఇది నా మిషను. దీనిపైన నేను మనీ ప్లాంట్ పెట్టాను. సారీ అండి, ఇది లక్కీ బ్యాంబో. ఇది కావాలి కావాలి అని చెప్పి నేను మిషన్ మీదకి వెతికి వెతికి కొనేసాను. ఫైనల్గా 160 పడింది అనమాట. ఇది వచ్చేసి చూడండి, ఇది స్టాండ్. వీడియో తీయడానికి, నేను స్టిచ్చింగ్ చేసేది వీడియో మొత్తం తీయడానికి ఈ స్టాండ్ అయితే కొన్నాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో అడగండి, దీని కాస్ట్ చెప్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి నేను బట్టలు పెట్టుకోవడానికి స్టాండ్ అనమాట. ఆ స్టాండ్ పైన నేను కొద్దిగా మెటీరియల్ తెచ్చి పెట్టాను అనమాట. ఇంకా మెటీరియల్ అంతా డెకరేషన్ చేయాలి, ఇంకా పెట్టాలి. రెడీ చేసేది స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో స్టార్ట్ చేసి మీకు ఎంతెంత రెడీ చేస్తానో చూపిస్తాను. ఎందుకంటే మీరు కూడా నాకు కొద్దిగా ఐడియాస్ ఇస్తారు కదా, కామెంట్లో చెప్తారు కదా, ఇలా చేయండి ఇలా చేయండి అని. మనీ ప్లాంట్ పెట్టాను అక్కడ, అంటే బాగా అల్లిద్దాము నీట్గా, గ్రీన్ కలర్లో బాగుంటుంది కదా, అందంగా బాగా కనిపిస్తుంది. ఇది నా చైరు చూడండి, ఇది ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టానండి. దీని కాస్ట్ కూడా ప్రైస్ మీకు కావాలంటే కామెంట్లో అడగండి, చెప్తాను. మీకు ఎవరికైనా చైర్ కావాలి, బ్యాక్ పెయిన్ ఉంటుంది కదా, ఎక్కువసేపు కూర్చోవడానికి కష్టంగా ఉంటుంది. సో నేను ఈ చైర్ అయితే తీసుకున్నా. ఇది వచ్చి బట్టలు పెట్టుకోవడానికి అనమాట. స్టిచ్చింగ్ చేయడానికి ఇస్తారు కదా, దానికోసము బట్టలు పెట్టుకోవడానికి ఇదైతే తీసుకున్నా. ఇంకా చూడండి, ఇదైతే డిజైన్గా చేయాలని చెప్పి ఇలా ప్లాస్టింగ్గా ఇలా అతికిచ్చే డిజైన్ అనమాట. ఇక్కడ వచ్చి మనీ ప్లాంట్ ఇలా అల్లిస్తున్నా. ఈ స్టాండ్ చూడండి, ఇది మొన్న అయితే నేను ఫిట్ చేయించాను. ఈ స్టాండ్ హ్యాంగింగ్స్ బాగున్నాయి తగిలించుకోవడానికి. చూడండి, ఇలా తగిలించుకోవడానికి. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాను అనమాట. దీని కాస్ట్ కూడా మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో అడగండి, చెప్తాను. చూడండి, తగిలించుకోవడానికి అయితే బాగుంది. మీకు ఎవరైనా ఇంట్లో టైలరింగ్ చేస్తారు కదా, వాళ్ళకి ఇలా ఫిట్ చేయించుకోండి, బాగుంది స్టాండ్స్ అయితే. చూడండి, కాస్ట్ కావాలంటే మీకు కామెంట్లో చెప్తాను, చేయండి. దీంట్లో అయితే నేను డ్రెస్సెస్ ఇలా తగిలించుకోవడానికి బాగుంటుంది, ఇలా తగిలించాను అనమాట. ఇది వచ్చి నా దేవుని రూమ్ అనమాట. దేవుని రూము ఇక్కడే పెట్టుకున్న పక్కన దేవుణ్ణి. దీనికి వచ్చేసి ఫ్లవర్స్ ఇలా సైడ్లో ఇలా పెట్టాను. ఎలా ఉన్నాయండి ఇవి?
ఇంకా ఇది వచ్చేసి రాముడి గుడి కట్టారు కదా, అప్పుడు ఇంట్లో పటం లేకుండా ఉంటే అప్పుడు ఈ పటం తీసుకొచ్చి నేను పూజ చేశాను. ఇది బాబా పటము. ఇంకైతే ఇలా గ్రీన్గా ఇలా డెకరేషన్ చేశాను. ఇది మనీ ప్లాంట్ ఇక్కడ పెట్టాను చూడండి. ఇక్కడ ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. ఈ డిజైన్ రోల్ కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను. దీని ప్రైస్ కూడా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, మీకు కామెంట్లో చెప్తాను, లింక్ పంపిస్తాను. ఇప్పుడు ఈ సైడ్ చూద్దాం రండి. ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ పైన ఇలా అయితే ప్లాంట్స్ పెట్టాను. కృష్ణుడు, రాధాకృష్ణుని బొమ్మ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది శ్రీశైలం వెళ్ళినప్పుడు మ్యాగ్నెట్స్ అనమాట. ఇది మురుదేశ్వర, వారణాసి అండ్ బద్రీనాథ్, అరుణాచలం వెళ్ళినప్పుడు మ్యాగ్నెట్ తీసుకోండి. అయితే అరుణాచలం వెళ్తే మాత్రము మీకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంటుందండి. మీరు కూడా అరుణాచలం వెళ్ళండి, గిరి ప్రదర్శన చేయండి, చాలా బాగుంటుంది. వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా అరుణాచలం వెళ్ళకుండా ఉంటే వెళ్ళేసి రాండి, గిరి ప్రదర్శన చేయండి, చాలా మంచిదండి. చూడండి, ఇది TV back side and fridge back side ఇలా డిజైన్ చేశాను. దీనికి మ్యాచింగ్గా ఆపోజిట్గా ఆ సైడ్ వచ్చి ఈ స్టిక్కర్ వేశాను. చూడండి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి మీరే. అలాగే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. వెళ్ళినప్పుడల్లా ట్రిప్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే గుర్తుగా ఉంటుంది కదా మనం వెళ్ళినప్పుడు, అలా ఒక్కొక్క మ్యాగ్నెట్ తెచ్చుకుంటాము. చూడండి, ఇదైతే డిజైన్ చేశాను. ప్రజెంట్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇంకా అన్ని మెటీరియల్ పెట్టాలి, ఇంకా చాలా తెచ్చి పెడతాను. అప్పుడు ఇంకా చూపిస్తాను మీకు. బిజినెస్లో పెట్టాలనున్నాను, అన్నీ పెడతాను. బోటిక్ టైపు మీకు ఫ్రాక్స్ అన్నీ స్టిచ్చింగ్ చేసి అన్నీ తగిలించి పెడతాను. ఇంకా అప్పుడు ఇంకా మంచిగా బ్లాగ్ చేసి మీకు చూపిస్తాను. మీకేం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, నేను చెప్తాను.
చూసారుగా, ఇల్లు అయితే ఇలా నీట్గా రెడీ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇది వచ్చి దానికి మ్యాచింగ్ అవ్వాలని ఆ డిజైన్ పెట్టాను. అంతా మొత్తం ఒకేలాగా ఉండే దానిపైన డిజైన్ వేరువేరుగా ఉంటే బాగుంటుందని ఇలా స్టాండ్స్ వచ్చి, ఈ స్టాండ్స్ వచ్చి మన ఫిట్ చేయించాను. ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను. బాగున్నాయి అంటే తగిలించుకోవడానికి చాలా బాగున్నాయి అనమాట. ఈ సైడ్ వచ్చి బ్లౌజులు తగిలించుకోవడానికి. ఇంకొచ్చి ఇది మనీ ప్లాంట్ చూడండి, ఇది వచ్చి మనీ ప్లాంట్. ఇల్లంతా బాగా నీట్గా ఇట్లా అల్లించాలని చెప్పి, గ్రీన్గా ఉంటుంది కదా, అందుకు నాకు బాగా చాలా ఇష్టం అని చెప్పి ఇలా నీట్గా రెడీ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నది రెడీ చేసేది. ఇంకా మెటీరియల్ కొద్దిగా తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఫ్రాక్స్ అంతా డిజైన్ చేసి ఇంకా రెడీ చేయలేదన్నమాట. ఇంకా అన్నీ తగిలించలేదు, రెడీ చేస్తున్నాను కాబట్టి ఇంత మాత్రము చూపించాను అంతే. ఇంకా ఇక్కడంతా పెడతాను, ఇంకా కొద్దిగా మెటీరియల్ తెచ్చి పెడతాను. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ అవన్నీ ఉంటాయి, మీరు ఆన్లైన్లోనే నేర్చుకోవచ్చు. మిషన్ కూడా బ్లౌజెస్, ఫ్రాక్స్ అన్నీ స్టిచ్చింగ్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నేర్చుకోవాలనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా రెడీ చేస్తున్నాను కాబట్టి ఇంకా వీడియోస్ చేయలేదన్నమాట. కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉండే మీరు బిజినెస్ కానీ ఇంట్లో స్టిచ్చింగ్ కానీ నేర్చుకొని మీరు చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి, ఇట్లా ఏమన్నా రెడీ చేసేది నేను చేస్తాను. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి నాకు కూడా. మీకు ఏమన్నా అనిపిస్తే ఇలా చేయండి ఇలా చేయండి అని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.